జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై Haindava Sainyam. నేను మీ సుబ్బలక్ష్మి. అసలు హిందువులు మత మార్పిడికి గురవడానికి కూడా కొంత కారణం ఉంది, అది నేను చెప్తాను. దయచేసి పూర్తిగా వీడియో చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కంపల్సరీ మీ బంధువులకు షేర్ చేయండి. జై శ్రీరామ్. మన హిందువులు ఆ మత మార్పిడికి గురి ఎందుకు అవుతున్నారంటే దానికి ఒక కారణం కూడా ఉన్నది. మరొకటి, మన హిందూ దేవాలయాల్లో మనకి గుడికి వెళితే, ఒక ఆలయానికి వెళ్ళాలంటే స్టార్టింగ్ కాడి నుంచి, అంటే చెప్పుల స్టాండ్ దగ్గర నుంచి చెప్పులకి ట్యాక్స్, ఆ కొంచెం ఎదరికెళ్తే దర్శనానికి ట్యాక్స్, ఆ కొంచెం ఎదరికెళ్తే మన దేవుని దర్శించుకోవాలంటే ఒక అభిషేకానికి టిక్కెట్టు, రకరకాల పూజలు హోమాలు అని ఉంటాయి. ప్రతి దానికి కూడా ఒక్కొక్క హోమానికి, ఒక్కొక్క పూజకి, ఒక్కొక్క అభిషేకానికి ఒక్కొక్క ఖరీదు అనమాట. అవి కొనుక్కోవాలి. అక్కడి నుంచి కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత మరలాని హుండీలో డిబ్బులు వేయండి, హుండీలో మాత్రమే వెయ్యాలి అని చెప్పి మళ్ళీ బోర్డులు పెడతారు. అంటే చెప్పులకి ట్యాక్స్, దర్శనానికి టికెట్ ట్యాక్స్, అభిషేకానికి ట్యాక్స్, ఆఖరికి కాస్త కోస్తో మిగిలినటువంటి జేబులో మిగిలిన 100 200 కూడా మన దగ్గర మిగలకోకుండా హుండీలో మాత్రమే డబ్బులు వేయాలి అని కూడా బోర్డులు పెడుతుంది దేవాదాయ ధర్మాదాయ శాఖ. మళ్ళీ కొంచెం ఎదురుకొచ్చే గుళ్ళోకి వెళ్ళాక మళ్ళీ మనం ప్రసాదం తినాలి కదా, సెంటిమెంట్ కూడా, అది కూడా ఊరుకుని పెట్టరండి. అది కూడా లడ్డు 20 రూపాయలు 30 రూపాయలు, పులిహోర ప్యాకెట్ 25 రూపాయలు పెట్టి మళ్ళీ కొనుక్కోవాలి. ఇంకెక్కడ మన హిందువులకి ఇంకా న్యాయం జరుగుతుంది? ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు చెప్పండి, అన్ని మతాలు సమానమే అన్న వాళ్ళకి చెప్తున్నా ఈ వీడియోలోని, అన్ని మతాలు సమానం ఎందుకైనాయి? అదే ఒక చర్చికి వెళ్ళినప్పుడు, నేను చర్చికి వెళ్ళినప్పుడు ప్రార్థన చేసుకోవడానికి టికెట్ లేదు, చెప్పులు పెట్టుకోవడానికి టికెట్ లేదు, ఒకవేళ చర్చిలో ఏదైనా పలహారం పెడితే టికెట్ లేదు. ఒకటే ఉంది, కానుకలు. ఆ కానుకలు ఎవరికి ఇస్తాం? పాస్టర్కి మాత్రమే ఇస్తాం. ఆ పాస్టర్ ఏం చేస్తాడంటే మతాన్ని అభివృద్ధి చేయడానికి, పాంప్లెట్స్ కొట్టించడానికి, మిగతా ఎవరైనా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని మళ్ళీ ఆ మతంలోకి రప్పించుకోవడం కోసం ఒక బియ్యం ప్యాకెట్ కానీ లేదా పప్పులకి ఇచ్చి వాళ్ళని మళ్ళీ జాయిగా మళ్ళీ క్రైస్తవ మతంలోకి రప్పించడానికి ఉపయోగిస్తాడు. అదే దేవాదాయ ధర్మాదాయ శాఖ హిందువులు పేదవాళ్ళు ఉన్నారు, చాలా ఉన్నారు. మరి హిందూ ధర్మాన్ని ప్రసారం చేసే వాళ్ళకి ఏమైనా వస్తుందా? రూపాయి రాదు. తర్వాత పేదవాళ్ళకి సహాయం చేయడానికి ఉండదు. హిందువులు పేదవాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళకి సహాయం చేయడానికి ఉండదు. అదే నేను క్రైస్తవంలో ఉన్నప్పుడు పాస్టర్కి మాత్రమే కానుక వెళ్తుంది. అది ఏ గవర్నమెంట్ తీసుకోదు, ఏ ప్రభుత్వము తీసుకో. కాబట్టి ఆ మతం అభివృద్ధి అయ్యేది.
ఒకప్పుడు ఒక 100 మంది ఉన్నారంటే ఒక సంవత్సరం వచ్చేటడికి అదే చర్చిలో ఒక 200 మంది అవుతారు. ఎందుకు? ఆ ఉండిలో వేసేటువంటి డబ్బులు ఏది గవర్నమెంట్ కానీ ఏ ప్రభుత్వం కూడా తీసుకోదు కాబట్టి ఆ డబ్బుల్ని పాస్టర్ తను తీసుకున్నంత వరకు తీసుకుని మిగతా వాళ్ళని ఆ మతంలోకి రప్పించడానికి కొంతమంది సంఘస్థులకి కొంత డబ్బులు ఇచ్చి కొన్ని కొన్ని నిత్యావసర వస్తువులను కొనిపించి అవి దానం చేయండి, మన పేరు చెప్పి మన క్రైస్తవం పేరు చెప్పని ఇస్తారు. మరి ఆ మతంలోకి వెళ్ళకపోతే ఇంకా హిందూ ధర్మంలో ఎలా ఉంటారు? ఆఖరికి మరొక విషయం, గుండు కొట్టించుకోవడానికి కూడా టిక్కెట్టు. ఇది ఒకసారి ఆలోచించండి హిందూ బంధువులారా. ఇవన్నీ కూడా పాస్టర్లు ఏం చేస్తారంటే, ఒక దేవాలయానికి వెళ్తే ఇంత మీకు నష్టం జరుగుతుంది, మీరు ఇంకెప్పుడు బాగుపడతారు, అదే మా చర్చిలోకి వస్తే దేవుడు చెప్పిన దశం భాగం తప్ప ఇంకెవ్వరికి ఇవ్వక్కర్లేదు, మన డబ్బులు ఏ ప్రభుత్వము తీసుకోదు, మన చర్చిలో ప్రార్థనకి టికెట్ ఉండదు, చెప్పులకి టికెట్ ఉండదు, ప్రసాదానికి టికెట్ ఉండదని చెప్తూ ఉంటారు. అప్పుడు మోటివేషన్ అయిపోయి చర్చికి వెళ్తారు. కానీ మన హిందూ దేవాలయాలకి ఎందుకు వస్తారు? ఒక్కసారి ఆలోచించండి. మనం ఏం చెప్తామంటే క్రైస్తవులు పొలోమని మత మార్పిడి చేసేస్తున్నారు అంటున్నారు. తప్పది. వాళ్ళ మతాన్ని వాళ్ళు అభివృద్ధి చేసుకోవడానికి ఖచ్చితంగా చూస్తారు. ఎందుకంటే మన కుటుంబం బాగుండాలని చెప్పి మనం పోరాడతాం. అలాగే వాళ్ళ మతాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం చక్కగా వాళ్ళు పని చేసుకుంటున్నారు. కానీ హిందువులు మాత్రం అన్ని మతాలు సమానం అని చెప్పి దౌడుబాజీ మాటలు చెప్పి, సొల్లు మాటలు చెప్పి వీళ్ళు ధర్మానికి ద్రోహం చేస్తున్నారు. అన్ని మతాలు సమానమైతే హిందూ దేవాలయాల గుళ్ళలోంచి మాత్రమే డబ్బులు ప్రభుత్వాలు గవర్నమెంట్ ఎందుకు తీసుకుంటున్నాయి? ఒక చర్చి నుంచి రూపాయి తీసుకుంటుందా? తీసుకోదు. మసీదు నుంచి తీసుకుంటాయా? తీసుకో. మరి వాళ్ళ మతాలు అభివృద్ధి కాకపోతే నీ మతం, నీ ధర్మం, నీ సనాతన ధర్మం ఎలాగ అభివృద్ధి అవుతుంది? ఒక్కసారి ఆలోచించు హిందూ బంధువులారా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక్కసారి మైండ్ పెట్టి మీ ధర్మం పట్ల ఆలోచించకపోతే మన సనాతన ధర్మం, మన క్షేత్రం నాశనం అయిపోతే అప్పుడు నువ్వు ఏ గుడికి వెళ్తావు, ఎక్కడికి వెళ్తావు, ఏ దేవుని పూజిస్తావు? అప్పుడు అసలు నీకు స్వేచ్ఛ ప్రపంచం అనేది ఉంటుందా? మన సనాతన ధర్మంలోనే నువ్వు విచ్చలవిడిగా తిరగడానికి, నువ్వు ఆనందంగా, సంతోషంగా, ఆహ్లాదకరంగా తిరగడానికి స్వేచ్ఛ అనేది ఉంది. ఒక్కసారి మతం మారితే స్వేచ్ఛ ప్రపంచకం పోతుంది, స్వేచ్ఛ అనుభవాలు పోతాయి. ఆలోచించుకోండి. మన సనాతన ధర్మం కాపాడుకుంటే నువ్వు, నీ కుటుంబం, నీ పిల్లలు ప్రతి ఒక్కరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. నీ ధర్మాన్ని ఎవడో వచ్చి తిడుతుంటే, నీ దేవుణ్ణి, నీ దేవి దేవతని రాళ్ళు, రప్పలు, సైతాలను అని నీ ఎదురుగానే తిడుతుంటే నువ్వు నవ్వుతూ ఆలకిస్తున్నావే, అది నీ తప్పు కాదా? నీ ధర్మాన్ని నువ్వు కాపాడుకున్నప్పుడు నువ్వు స్వేచ్ఛగా, నువ్వు ఆనందంగా వస్తావు. అదే మతం వాళ్ళు, వేరే మతం వాళ్ళు సంఖ్య పెరిగిందా, నువ్వు అప్పుడు నీ ఆనందాలు, నీ సంతోషాలు, నీ విచ్చలవిడిగా తిరిగే సంతోషాలను, అనుభవాలను పొందేటువంటి ఆనందకరమైన విషయాలకి నువ్వు లోబడడానికి ఉండదు. ఆలోచించుకో. ఇప్పటికైనా మేల్కోండి హిందూ బంధువులారా. మన సనాతన ధర్మాన్ని మనం కాపాడకపోతే తర్వాత మనకు స్వేచ్ఛ ప్రపంచం ఉండదు, మన స్వేచ్ఛగా తిరిగే ఆనందము ఉండదు. నువ్వు బాగుండాలి, నీ కుటుంబం బాగుండాలి, నీ దేశం బాగుండాలి, నీ రాష్ట్రం బాగుండాలంటే నువ్వు ఖచ్చితంగా నీ దేవీ దేవతలను దూషించేవాడిని ప్రశ్నించు, ఖండించు. నవ్వుతూ ఊరుకున్నావా రేపు పొద్దున నీ ఇంటికి వచ్చి కూడా నీ ఇంట్లో ఉన్న దేవీ దేవతల ఫోటోల్ని తీసుకెళ్లి పక్కన పాడేస్తారు. నిన్ను లాగి పెట్టి కొడితే ఏం చేస్తావు? ఆలోచించుకో ఇప్పటికైనా. గిరిజన ప్రాంతాలలో చాలా మందికి కొన్ని కొన్ని ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాలలో ఒక హిందూ దేవాలయాలు కానీ విగ్రహాలు కానీ లేవని చెప్పి చాలా మంది, కొంతమంది మమ్మల్ని సంప్రదిస్తున్నారు, మాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, మాకు ఆంజనేయ విగ్రహం కావాలండి, మాకు రాముడి విగ్రహం కావాలని అడుగుతున్నారు. ఎవరైనా దాతలు సహకరించాలనుకుంటే గనక మా నెంబర్ ఇస్తాము. దయచేసి హైందవ సైన్యానికి సపోర్ట్ చేయండి. ఇలాంటి కార్యక్రమాలు మీ సహాయ సహకారాలతో మేము ఎన్నో చేస్తూ ముందుకు వెళ్తాం. కాబట్టి మీరు అందరూ మాకు సపోర్ట్ చేయాలి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.